జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి ఈ రెండవ నెలలో ఒకటవ తారీఖు శనివారంతో పదిహేనవ తారీఖు శనివారము తదితో ముగుస్తుంది. ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో మీనరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ మీనరాశి కలిగిన యొక్క రాశి ఫలితాలు ఈ మాసంలో ఈ పదిహేను రోజులైనటువంటి అర్ధమాస కాలంలో ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి ఫలిత ప్రభావాలు ఏ విధమైనటువంటి ఫలితాలను చూపిస్తాయి, ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి ఏ ఏ అంశాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఏ అంశాల పట్ల కాస్త అవగాహనతో ఉండాలి, ఏ అంశాలలో ఏ నిర్ణయాలు తీసుకుంటే మంచిది అనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలుసుకుందాము. ఈ మీనరాశి కలిగిన వారికి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలం అంతా కూడా కష్టపడి ఒక రూపాయి, అంటే ఉదాహరణ చెబుతున్నాం, ఒక రూపాయి సంపాదించామనుకో, కష్టపడకుండానే ఆ రూపాయి ఈజీగా ఖర్చు అవుతుంది. అది ఎలాగంటే సంపాదన సమంగా ఉంది, ఖర్చు సమంగానే ఉంటుంది. సంపాదించేదానికి అనవసరమైనటువంటి కష్టాలు, బాధలు, సమస్యలన్నీ పడవలసి ఉంటుంది. ఖర్చు పెట్టేదానికి చేతికి వచ్చిన రూపాయిని జాగ్రత్తగా జేబులో పెట్టుకుని కష్టపడి దాచాము, ఈ రోజు ఇంత సంపాదించామని తెలుసుకొని సంతోషపడి తృప్తి కూడా లేకోకుండా అది అలాగే ఊరకనే వృధా ఖర్చులు, మంచినీటి వల్ల ఖర్చులు, అసలుకి ఆ ఖర్చుకి మనం సంపాదించిన దానికి ఎక్కడ కూడా కొంచెం కూడా పొంతలేనటువంటి విధంగా బాధాకరంతో అనర్థమైనటువంటి ఖర్చులు కూడా జరిగేటటువంటి పరిస్థితులు సమానంగా ఉన్నాయి. కాబట్టి ఖర్చు ఆదాయం రెండు సమసమానంగా ఉన్నప్పుడు ఇక్కడ మీరు ఏదైతే ఒక రూపాయిని కష్టపడి ఆర్థికంగా మీరు మిమ్మల్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారో, దీనితో పాటు ఏ ఏ అంశాల పట్ల ఖర్చులు పడే ప్రమాదం ఎక్కువగా ఉందో, సపోజ్ ఒక వ్యక్తితో స్నేహం చేసాము, ఒక మధ్యతరగతి మనిషి, ఆయనతో ఏదైనా బయటికి వెళ్ళాము, ఆయన చేసినట్టుగా మనం చేయాలంటే మన రూపాయి సంపాదన రూపాయి అయినప్పుడు వాడి సంపాదన పది రూపాయలు అయినప్పుడు వాడు చేయటం చేసినట్టు మనం చేయకూడదు. ఒకటి, ఇవాళ మన మైండ్లో పనిని ఆపేసి వేరే చోటకి, అంటే ఒక ఉదాహరణకు ఒక ఒక పెళ్ళికో, ఒక సినిమాకో, లేదంటే ఇంకేదైనా ఒక కార్యక్రమానికో వెళ్ళే కార్యక్రమం లేదు, కానీ లేనప్పుడు అలాంటివి పెట్టుకోకూడదు. తర్వాత ఈరోజు మనకున్నటువంటి ఒక ముఖ్యమైన పనిని ఆపుకొని ఆ పనిని ఏరే వాడి కోసం కేటాయించి వాడి సరదాల కోసం, వాడి సంతోషాల కోసం వెళ్ళటం, తర్వాత అనవసరమైన ఖర్చులు, ఇబ్బందులు, విభేదాలు వచ్చేలాగా మనం ప్రవర్తించటము, కొన్ని చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు పోవటము, అనవసరమైన అవసరానికి కానీ మించి కొనుగోలు చేయటం, ఇలాంటి ప్రక్రియలు ఏవి కూడా తెచ్చుకోకుండా కాస్త జాగ్రత్తగా జీవించటము ఈ సమయకాలం చాలా మంచిది. ఏదేమైనప్పటికీ ఆర్థిక పరంగా ఈక్వల్గా ఉన్న కొన్ని విషయాల్లో మాత్రము మనశ్శాంతి లేకుండా దుఃఖించగలిగే సంఘటనలు కూడా జరగచ్చు. స్త్రీ వలన పురుషుడు కానీ, పురుషుడు వలన స్త్రీ కానీ మనసులో వేదనతో దుఃఖము, ఏడుపు, బాధ కలిగే సంఘటనలు. కొంతమంది సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు ఒకరితో చెప్పుకోవడానికి వచ్చే సమస్యలు అవి వేరు, అవి చెప్పుకుంటే తీరిపోతాయి. ఆర్థిక పరిస్థితులు బాగోలేదు, డబ్బు నిలబడలేదు, ఏదైనా అమ్మాయి సంబంధం చూస్తే కుదరట్లేదు, ఏదైనా ఒక వస్తువు మనం నష్టపోయామని ఇలా బాధపడితే అది వేరు. కానీ మనసులో ఒకరు చెప్పుకోలేనటువంటి బాధలతో ఇంట్లో స్త్రీ వలన, ఇంటి కుటుంబ విషయాల వలన ఒకరు మనసులో వేదన పడుతూ ఈ విషయాన్ని బయటికి చెప్పుకుంటే నవ్వుల పాలు అవుతాం అనేటటువంటి బాధాకరమైనటువంటి సంఘటనలు కూడా ఈ సమయకాలంలో మోసే ప్రమాదాలు కూడా ఉన్నాయి. దాని వలన చాలా జాగ్రత్తగా ఈ సమయకాలం అంతా కూడా మీరు మనం ఏదైతే ఒక ప్రయాణం చేస్తున్నామో కొంత దూరం వరకు రోడ్డు బాగుండదు. ఆ రోడ్డు బాగుండనటువంటి ఎంతవరకు కూడా ప్రయాణం చాలా జాగ్రత్తగా చేయగలిగితే తర్వాత ఆ గతుకులు రోడ్డు దాటాక మళ్ళా మంచి రోడ్డు వస్తుంది, అప్పుడు మన ప్రయాణం వేగంగా చేయొచ్చు. అలాగే ఈ సమయకాలం మీ పరిస్థితులు బాగోలేనప్పుడు కాస్త నిదానంగా ఉండి ఆచరణ పెట్టుకొని ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఇంట్లో భార్యతో కానీ, పిల్లలతో కానీ, తల్లిదండ్రులతో కానీ, అన్నదమ్ముతో కానీ వాగ్వాదాలు, విభేదాలు ఈ రాశి కలిగిన వారికి ఎవరికీ పడవు, పడకూడదు కూడా. ఆఫీసులో కొన్ని ఒత్తిళ్లు ఏర్పడతాయి, అయినా ఓపికగా ఉండాలి. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి, అయినా ఓపికగా ఉండాలి. ప్రయాణాలలో రాకపోకట్లో కొంతమంది మనల్ని ఇబ్బంది పెట్టేదానికి ప్రయత్నాలు చేస్తారు, అయినా ఓపికగా ఉండాలి. ఎందుకు ఓపికగా ఉండాలి అంటే ఎక్కడ మీరు ఓపికగా లేకపోయినా మిగిలేది దుఃఖము, బాధ, సమస్యలు, టెన్షను, ఇబ్బందులు, విభేదాలు. ఎందుకు చేశామా, ఎందుకు తొందరపడ్డామా అనేది ఇదే తప్ప ఏమీ సాధించేది ఉండదు. కానీ ఆ సమస్యని మనం ఓపికగా ఉండి దాన్ని బయటపడేస్తే ఆ అప్పుడు వరకు మనం ఎందుకు ఓపికగా ఉన్నాం అనిపించినా తెల్లారి పొద్దున్న నుంచి మళ్ళీ మనం ప్రశాంతంగా బతుకుతాం. కాబట్టి దానికోసం ఈ సమయకాలం అంతా స్త్రీలు కానీ పురుషులు కానీ ఓపికగా ఉండటము చాలా మంచిది. ఆరోగ్యాలలో కూడా కొన్ని లోపాలు, అనారోగ్యపరంగా కొన్ని చిన్న చిన్న సిజీరియన్స్ కేసులు కానీ, చిన్న చిన్న యాక్సిడెంట్ కేసులు కానీ, కాస్త హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటటువంటి ప్రమాదాలు, హెల్తీగా ఉన్నవారు కూడా మెడిసిన్స్ తినేటటువంటి ప్రమాదాలు కూడా ఏర్పడతాయి.
ఆరోగ్యానికి సంబంధించి కూడా కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఇకపోతే గృహాలు, ఇళ్ళు కొనుగోలు చేయాలి, పెళ్ళిళ్ళు చేయాలి, సంబంధాలు చూడాలి, శుభ కార్యక్రమాలు నిలబెట్టాలనుకునే అంశాలు అనుకూలంగా మారతాయి. కానీ మ్యాక్సిమం ఒక పనిని మనం చేస్తున్నప్పుడు దాని గురించి కొద్దిగా సమయం కూడా బాగోలేనప్పుడు అవతల ఏదో వాళ్ళు వాయిదా పెట్టినా అదేదో ఆగటానికి ప్రయత్నించినా మనం దానికే సపోర్ట్ చేయాలి తప్ప మనం అనుకున్నదే జరగాలని చెప్పి బలంగా మనం దాన్ని లేనిపోయిన వాటిని కూడా తీసుకొచ్చి చేయాలనే ప్రయత్నం మాత్రం చేయకోకండి. అది చేసే ప్రక్రియ ఉండి అంత లైన్ క్లియర్గా ఉంటే ప్రాసెస్ ప్రాసెస్ చేయటం, లేదు కొద్దిగా వెనక ముందు మనకి ఇప్పుడైతే ఎగిసేటట్టు లేదు, ముందుకు పోయేటట్టు లేవు అనుకున్నప్పుడు దాన్ని కాస్త టైం తీసుకోవటం. అది పెళ్ళైనా, వివాహమైనా, శుభకార్యమైనా, ఏదైనా స్థలమైనా, భూమి అయినా కొనుగోలు చేయాల్సిందా, ఇల్లు మారాల్సిందైనా, వాహనం కొనుగోలు చేయాల్సిందైనా, ఏదైనా సరే ఇలా ఆలోచనతో నడుచుకోవటం ఈ సమయకాలం చాలా ముఖ్యం. అదే మాదిరిగా ఈ సమయకాలం అంతా కాస్త గ్రహ సంచార పరిస్థితులు సరిగా లేవు కాబట్టి చెడు వ్యసనాలకు వెళ్ళకూడదు. పరస్త్రీగా స్త్రీ పురుషుడితో కానీ, పురుషుడు పరస్త్రీతో కానీ చెడు స్నేహాలకు వెళ్లకుండా ఉండటం చాలా మంచిది. ఇక ముఖ్యంగా మీకు రాకపోకడల యందు కొన్ని ప్రమాదాలు జరిగే ప్రమాదాలు కూడా ఉన్నాయి, అందులో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు శత్రువులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయాణాలు చాలా బాగున్నాయి. పిల్లల యొక్క చదువులు, వాళ్ళ యొక్క క్రమశిక్షణలు, సంతానం కోసం బాధపడే తల్లిదండ్రులు చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి పిల్లల గురించి, సంతానాల గురించి ఉన్న శుభ సంతోషాలు తప్ప మిగిలిన అంశాలన్నింటిలో కూడా అధిగమించిన జాగ్రత్త చాలా అవసరము. ఈ మాసకాలంలో ఫిబ్రవరి పన్నెండవ తారీఖు పౌర్ణమి రోజు వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి లోపు వీలైనంత వరకు మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయాలు, బుధవారం అయ్యప్ప స్వామి దేవాలయాలు ఎన్ని రోజులు వీలవుతే అన్ని వారాలు మీరు వెళ్ళి తప్పకుండా దర్శనం చేసి రావటం వలన భగ భగవత్ నామస్మరణమైనటువంటి ఒక అనుగ్రహం కలిగినప్పుడు మన మీద ఉన్నటువంటి ఒక చెడు వైబ్రేషన్స్ కూడా పోయి అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. తద్వారాగా ఏదైనా దైవయాత్రలు, దైవ దర్శనాలు కూడా చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. వీలైనంత వరకు సమయం అంతా ఏదో కోల్పోయామని కాదు, కొద్దిగా జాగ్రత్తగా నిదానంగా ఆలోచించి ప్రస్తుత సమయం మనం నడిచేదాన్ని కానప్పుడు ఒక దగ్గర నిలబడటం అవసరం కాబట్టి అదే చేయండి, చాలా తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.